మొన్న ఒక సంస్థోళ్ళు తెలంగాణలున్న ఎమ్మెల్యేలు మంత్రులందరి పనితీరు మీద సర్వే చేస్తే అలా హరీష్ రావు సార్కే నెంబర్ ఏక్ ర్యాంక్ ఇచ్చిర్రు. నిత్యం జనాలలోనే తిరుగుతాడు, సావుల నుంచి శుభకార్యాల దాకా అన్నిటికి పోయి మందలిస్తాడు. అన్నా అని పిలిస్తే చాలు ఆదెరువైతాడు. నియోజకవర్గంలో పబ్లిక్లా నిత్యం తిరుగుతూనే ఉంటాడు. అభివృద్ధిలో సిద్దిపేటను కొట్టే ఊరే లేదన్నట్టు పనిచేసిండు కూడా. గందుకే మరి సిద్దిపేట జనాలు సార్ అంటే ప్రాణం ఇడుస్తారు. గందుకే ఫస్ట్ ర్యాంక్ వచ్చిండని చెప్పిర్రు. వాళ్ళు చెప్పుడు కంటే కూడా హరీష్ సార్ పనితనం ఏందన్నది సిద్దిపేటను చూసిన వాళ్ళు ఎవరికైనా ఉట్టిగానే అర్థమవుతుంది.
ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నట్ల చాలా మంది వెనక ముందు అవుతుంటారు కానీ మాట అంటే మాటే అనిపిస్తాడు మాజీ మంత్రి హరీష్ రావు సారు. సిద్దిపేటల సార్ చేత సాయం పొందనోళ్ళు ఉండరేమో. మొన్న ఓ బల్లె పెట్టిన ప్రోగ్రాంకు పోయిండు కదా హరీష్ సారు. ఇక ఆ ప్రోగ్రాంలో ఈ బుజ్జి ఉండి వాళ్ళ నాయన లేకున్నా అమ్మ కష్టపడి చదివిస్తున్నది చెప్పుకుంటా ఏడిచింది కదా. ఇక బుజ్జి అట్లా ఏడుస్తుంటే సారు కూడా కళ్ళలో నీళ్లు తీసిండు. ఆ రోజే నీ చదువుకు కావాల్సిన సాయం నేను అందిస్తా తల్లి అని మాటిచ్చిండు. మాట ఇచ్చినట్టుగానే ఇయ్యాల బుజ్జిని వాళ్ళ అమ్మని ఇంటికి పిలిపించిండు సారు. మంచిగా పొద్దుగాల కూసుండబెట్టి నాష్టా తినిపించిండు. సిద్దిపేటల పెద్ద సేటు తిరుమల రెడ్డి అన్న తోటి రెండు లక్షల చెక్ ఇప్పించిండు. ఇట్లా ఈ పైసలు పిల్లల చదువుకు ఖర్చు పెట్టాలమ్మా, ఇంకెసొంటి సాయమైనా నా తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి, భయపడకుండా వచ్చి అడగవచ్చు అని భరోసా కూడా ఇచ్చిండు. మాటలు అందరు చెప్తారు కానీ చేతల్లో కొందరే చూయిస్తుంటారు ఇట్లా. ఇక అసంటోళ్ళకే పబ్లిక్ ఇట్లా బ్రహ్మరథం పడుతుంటారు.